తిరుమల నగర్ కాలనీ ఫెజ్ వన్ ఏ ఆధ్వర్యంలో ఆ విఘ్న వినాయకునికి ఘనంగా తొమ్మిది రోజులు పూజలు నిర్వహించి శోభాయాత్ర నిర్వహించిన కాలనీ అధ్యక్షుడు యాసని రవీందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు Palle Srinivas Reddy, general secretary Venkatesh, treasurer Chandu Naik, organising secretary Pattikonda Vijayavardhan Reddy, associate secretary Vanamala Anjaneyulu, గౌరవ అధ్యక్షులు గోలి వెంకటరెడ్డి మరియు కార్యవర్గ సభ్యులు. లడ్డూ వేలంపాటలో ఆ మహాప్రసాదాన్ని దక్కించుకున్న పటోల కృష్ణారెడ్డి, కలశం కైవసం చేసుకున్న అనంతుల నారాయణ గౌడ్, పట్టు వస్త్రాలు దక్కించుకున్న వారు బి రవీందర్ రెడ్డి. వేలంపాటలో పాల్గొన్న వారందరికీ కాలనీ అసోసియేషన్ తరపున శుభాకాంక్షలు, అభినందనలు తెలిపిన అధ్యక్షుడు రవీందర్ రెడ్డి. డప్పు వాయిద్యాల మధ్య తీన్మార్ డ్యాన్సులతో ఆ గణనాథుని ఊరేగించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, చిన్నారులు, వివిధ కాలనీల ప్రజలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా తిరుమల colony phase one A welfare association తరఫున నవరాత్రి ఉత్సవాలు గత తొమ్మిది రోజులుగా ఘనంగా జరుపుకున్నాము. మా కాలనీ అసోసియేషన్ సభ్యుల సహకారంతో మరియు మా కాలనీ సభ్యుల సహకారంతో, అందరి సహకారంతో చాలా ఘనంగా జరుపుకున్నాము. నవరాత్రులు జరుపుకున్న గణనాథుడు ఈరోజు నిమజ్జనానికి సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా మా కాలనీ మహిళలకు, పిల్లలకు, మాతో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మా మండపానికి విచ్చేసి మా గణనాథుని ఆశీర్వాదాలు తీసుకున్న ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు, కాలనీ పెద్దలకు, మా ట్వంటీ సిక్స్ వార్డు తరపు నుంచి వచ్చిన ప్రజలందరికీ, మా అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ గణనాథుని ఆశీస్సులు ఈ తిరుమల కాలనీ వాళ్ళందరికీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ, వచ్చే సంవత్సరం ఇంతకంటే ఘనంగా జరుపుకునే ఆశీర్వాదం కల్పించమని ఆ గణనాథుని మరొకసారి కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందరికీ నమస్కారం. మా తిరుమలనగర్ ఫెజ్-వన్ ఏ వెల్ఫేర్ అసోసియేషన్ రవీందర్ రెడ్డి గారి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ గారు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజులుగా వినాయకుని పూజలు మంచిగా జరిగినాయి. ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క కాలనీ సభ్యులు, కమిటీ సభ్యులు అందరు పెద్ద ఎత్తున పాల్గొని తొమ్మిది రోజులు విజయవంతం సక్సెస్ఫుల్గా పూజలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా ఇదే విధంగా జరుపుకుంటాము. మా రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లాస్ట్ ఇయర్ కూడా ఇదే సంవత్సరంలో ఇలా జ- జరిగింది. ఈ గత కమింగ్ వచ్చే ఇయర్స్ ఆల్సో సేమ్ థింగ్ ఇదే విధంగా జరుపుతుంటున్నామని కాలనీ సభ్యులు అందరికీ, పార్టిసిపేట్ చేసిన కాలనీ సభ్యులందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఎస్పెషల్లీ మహిళలకు భారీ ఎత్తున వాళ్ళు బాగా సహకరించారు. ఎవ్రీ ఎవ్రీడే వాళ్ళు పూజలు చేయడం వల్లనే ఇలా మనం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వాళ్ళ సహకారంతో ఇంత పెద్ద భారీ ఎత్తున చేయడం జరిగింది. ప్రతి ఒక్క మహిళకు, సభ్యునికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
బోలో గణేష్ మహారాజ్ కి.
తిరుమల నగర్ ప్రజలందరికీ మరియు మా కాలనీ వాసులకు అందరికీ, అలాగే మహిళలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో పాటు నిమజ్జన శుభాకాంక్షలు. ఈ తొమ్మిది రోజులు మేము జరుపుకున్న వినాయక చవితి శుభ ఉత్సవాలలో మహిళలందరూ, అలాగే మాకు సహకరించిన కమిటీ సభ్యులు, కాలనీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ప్రతి సంవత్సరము ఇలాగే అందరం కలిసి చాలా కోలాహలంగా, ఆనందంగా ఈ ఉత్సవాలను జరుపుకుంటాము. ఆ వినాయకుడి ఆశీస్సులు మాపై, మా కాలనీ వాసులపై, మా పిల్లలపై ఎల్లప్పుడూ ఉండాలని, మేము ప్రతి సంవత్సరము ఇలాగే సంతోషంగా అందరము జరుపుకోవాలని, ఆ గణనాథుని ఆశీస్సులు ఎప్పుడూ మాపై ఉండాలని ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు మరియు నిమజ్జన శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందరికీ నమస్కారము. తిరు తిరుమల నగర్ కాలనీలో అయితే మేము చాలా ఘనంగా జరుపుకున్నాము ఈ నవరాత్రి ఉత్సవాలు అయితే. ఆ, మేము చిన్న పెద్ద తేడా అని లేకుండా, పిల్ల చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలా బాగా ఆ, పిల్లలైతే ఆ, భజనలు, తర్వాత డ్యాన్సులు, కోలాటాలు అయితే బాగా చేసిర్రు. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసినాము. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం అయితే ఎంతో ఘనంగా జరిగింది. మాకైతే చాలా సంతోషం అనిపించింది. కరెక్ట్ టైంకి అందరూ రావడము, ఆ, పూజలో పార్టిసిపేట్ చేయడము, ప్రతి ఒక్కరూ ఆ, ప్రసాదాలు అందడము నాకైతే ఆ, మంచిగా అనిపించింది ఈ ఇయర్ అయితే. ప్రతిసారి ఇదే విధంగా మంచిగా గ్రాండ్గా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నా.